ట్రిమ్మర్ కత్తెర.
మరి కత్తెర.
కటింగ్ చేసుకుంటారా, గుండు చేసుకుంటారా?
ఏయ్
ఏ చల్,
మీరు అవన్నీ ఆ గుండు చేసుకుంటారా, ప్రాంక్
అర్థమైందా?
ఏయ్ కొడతా.
ఏ మజాక్ చేయగా.
ఏ
అరే
ఏదో ఒకటి చెప్పు.
అన్న వద్దన్న, అన్న వద్దన్న,
గుడ్డు కొట్టాలా, ఇది తింటారా? గుడ్డు బి వేరే చాలా కొట్టేస్తా, మీ ఇష్టం.
అయ్యో అన్నా వద్దు.
కొరుకు కొరుకు కొరుకు. పోనీ గాయస్, పిల్ల బచ్చలు ఏడుస్తురు. వీడు ఇవి ఎట్లుంది బేట, మంటలేస్తుందా?
చూద్దాం, నెక్స్ట్ వీడియో చూపిస్తాం. ఈయన లెక్క ఎమోషన్స్ తో వీడు మొత్తం డేర్లు చేస్తుండు.
కిందికే మీ దాకా మంటలేస్తుందా Bunny?
మేము
Welcome back to our channel Swag Boys entertainment కా అడ్డా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, వెనక చూసుకున్నట్టయితే రెండు బకరా మేకలు అయితే ఉన్నాయన్నమాట. సో ఏంటంటే ఏంది ఈరోజు గేమ్ ఏంది? గేమ్ ఏంది?
మాటలు రావు.
రైట్, అంటే గేమ్ ఏంటంటే ఇట్లా నేను సామాన్ చూపిస్తా, ఏమన్నా అంటే కొన్ని ఐటమ్స్ తెచ్చినా ఐటమ్ చూపిస్తా, వీళ్ళు చూడకుండా గెస్ చేయాలన్నమాట. అంటే ఫస్ట్ వీళ్ళకి చూపించే దాని తర్వాత వీళ్ళని గెస్ చేయమని చెప్పేసి అడుగుతా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం వీళ్ళని కట్టేసిన అనమాట.
ఇది చూడరు ఎట్లా కట్టేసిండో.
మేకలు బక్రా మేకలను ఎట్లా కట్టేస్తాం అట్లా కట్టేసినాం అనమాట. సో వీళ్ళిద్దరూ ఇప్పుడు కాదు, నేను సామాన్ తీసుకొని వచ్చినాక మాట్లాడతా ఇవన్నీ. సో తీసుకొని వస్తా సామాన్. ఏమైంది ఏంది?
ఎందుకు తెచ్చినావు?
సో సామాన్ అయితే తీసుకొచ్చిన గాయస్. సో వీళ్ళు ఊకే నా మీద ప్రాంకులు చేస్తుంటారు అనమాట.
మజాక్ చేస్తారు ఇలా.
ఇదేంది ఇదేంది
ట్రిమ్మర్
ఏ ఎందుకురా అది?
ఇదేంది
వద్దు,
ట్రిమ్మర్
ఇదేంది
ఎందుకురా బే? నేను చెప్పాము తెలుసు మాకు అది.
సాల్ కాదు, ఇదేంది చెప్పు, ఇదేంది ఇదేంది
ట్రిమ్మర్ రా బే. సరే
ట్రిమ్మర్.
కత్తెర,
ఇది ఇదేంది?
నాకు గడ్డమే తెచ్చు.
ట్రిమ్మర్ కత్తెర.
ట్రిమ్మర్ కత్తెర.
కటింగ్ చేసుకుంటారా, గుండు చేసుకుంటారా?
ఏయ్
ఏ చల్,
చెప్పు మళ్ళీ ఏదో ఒకటి చెప్పు, డిసైడ్, ఏదో ఒకటి డిసైడ్.
ఏ ఇచ్చారా నీకు? చల్.
ఏయ్ ఏయ్
అరే Mittu మజాక్ చేయకు.
అవన్నీ కాదా, మీరు నా మీద ప్రాంకులు చేస్తారా?
వద్దు వద్దు వద్దు. నువ్వు ఏం ప్రాంక్ రా బే?
ఎప్పుడు చేసినాం, ఎప్పుడు చేసినాం? ప్రాంక్
ఏం
ఎప్పుడు చేసిరా?
ప్రాంక్ లాగా
ప్రాంక్ చేసినావు?
గుర్తు తెచ్చుకోరి,
ఉండాలా, ప్రాంక్ ప్రాంక్ లాగా
అయిపోయింది. అరే
గుర్తు తెచ్చుకోరి.
ఉండాలా, ప్రాంక్ ప్రాంక్ లాగా ఉండాలా.
మేము ఇట్లా మనిషి మీద ఇట్లా చేయలేం. మేము మనిషి ఎమోషన్తో చేసినాం కానీ ఇట్లా ఇట్లా చేయలే.
అవన్నీ కాదురా, మీరు అవన్నీ ఆ గుండు చేసుకుంటారు, ప్రాంక్
అర్థమైందా?
ఏయ్ కొడతా.
మజాక్ చేయగా.
ఏ
అరే
ఏదో ఒకటి చెప్పు.
అరే
వాళ్ళకి అయ్యాక అన్ని
నేను గేమ్ కాదు, ఇది వేసిన నేను స్కెచ్ అనమాట.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
చెప్పు.
మజా కింద పడతాం రే.
అరే అటు పోకురు, ఇట్రారి, మంచి ఇట్రారి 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 ఇటు రండ్రి.
చిప్పుకోవడం వారా. అరే ఓ ఇగో నా కాలు వస్తలేవు, గుంజేసుకుంటా నేను మళ్ళీ చెప్తున్నా గలీజ్గా.
ఏం గుంజుకుంటావు?
వద్దు.
సరే గుంజుకో, రైట్.
అన్ని తెంపే.
అరే
కటింగ్ గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
వద్దు, మజాక్
చెప్పు చెప్పు.
మజాక్ ఆన్ చేయరా భయ్యా,
అన్న జుట్టు అన్న, అన్న జుట్టు జుట్టు
మజాక్ చేయ. నువ్వేం వెనకపోతావు ఇట్రా.
వెనకకి ఎందుకు పోతున్నావు? ఆగు, వాడిని ఆగు. కటింగ్ చేసుకుంటారా గుండు చేసుకుంటారా మీ ఇష్టం.
ఇగో నీ గుండు చేస్తాం.
మజాక్ చేయకు నువ్వు.
నాకా? నా రైట్, నాకు చేస్తారా? రైట్ రైట్, నాకు చేయరు.
వద్దురా.
రైట్.
అరే
ప్రాంకులు చేస్తారా నా మీద?
అరే అన్న వద్దన్న ప్లీజ్.
మేము నార్మల్ ప్రాంకులు చేసినాం, ఇట్లా చేయలే, ఇసుంటివి చేసినాం, ఇట్లా బ్లాక్ మెయిల్ చేస్తారా రా?
అరే అరే నేను చేస్తే మీరు తట్టుకోలేరని చెప్పి నేను లైట్ తీసుకున్నాను 2 రోజులు.
చల్ బే. సరే సరే.
అన్నా ఏంది నువ్వు జుట్టుతో ఆటలు ఆడకు.
ఇగో విక్రమార్కుడు సినిమాలో తెలిసతి గెటప్ వేసినప్పుడు సగం గుండు గీక్తాడు, అట్లా గీక్తాం మిమ్మల్ని.
అరే అంతా అరే అరే మజాక్ చేయకురా, కింద పడతాం రా.
తన్ను తన్ను కట్టేసిన మిమ్మల్ని, మీ బలిచ్చే మేకలు మీరు
రే ఓ
అరే అన్న ఇగో
కట్టేసిన.
బక్రా బక్రా బక్రా.
ఆడదామా?
ఆడదాం నడు, చూసుకుందాం.
ఇంకా 2 సామాన్లు కూడా ఉన్నాయి, అవి కూడా తీసుకొస్తా.
గెలుస్తా మళ్ళీ మనం వేరే నువ్వు
తీసుకో అన్న, వేరే తెచ్చినావనుకో ఇగో గలీజ్ ఉంటది.
ఏం వేరే కాదు, వేరే కాదు, ఈసారి మంచి ఐటమ్సే తీసుకొస్తా.
నీకు మళ్ళీ నీకు జుట్టు మొత్తం కత్తరిచ్చేస్తాం మేము ఇక.
నాదా? సరే కత్తెర కత్తెరిద్దా.
అరే do in పోయిరా.
ఇద్దరు కలిసి చేసిర్రా ప్రాంక్ మీరు
ఏమన్నా కానీ ఇంత గలీజ్గా
ఏమనుకుంటుర్రు?
ఛార్జింగ్ అయిపోతుంది పెట్టే.
ఆహా రైట్ రైట్.
అరే అద్దురా, అయ్యో చేస్తుంది.
మ్యూజిక్.
వాళ్ళకుంది, మీరు కింద పడతారు.
సరే వద్దురా బై ఇప్పుడు.
జరగా. ఇప్పుడు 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 ఎవరు చేస్తాడో చూసావా?
తీసుకో.
అరే
అలా కత్తెర తీసుకో అన్న, కత్తెర తీసుకో అన్న, రైటా?
చూద్దామా? రైటా రైటా? గీకాలా?
మజాక్ కాదు ఇగో, వద్దు
కత్తెర తీసుకో అన్న.
రైటా?
కాలకుండా అయినా మేము ఒప్పుకుంటున్నాం, వదిలేసా ఇగో, మళ్ళీ చేయమేమి.
గీకాలా?
నువ్వు నెక్స్ట్ గేమ్ చెప్పేందో.
ఫస్ట్ నాకు సారీ చెప్పుర్రి, నెక్స్ట్ టైం నేను చేతులు జోడించి చెప్పాలా?
సారీ, నెక్స్ట్ టైం ఇట్లాంటి ప్రాంకులు చేస్తాం.
అన్న సారీ అన్న, ఇంకోసారి ఇట్లాంటి ప్రాంక్
చేస్తారా?
ఎదవలకే ఎదవ, పనికి మాలే చెమట, తాగుబోతు కుయ్య.
గాయస్ ఇంకో ఐటెంతోనైతే మనం వచ్చేసినాం. సో నెక్స్ట్ లెవెల్ ఐటమ్ అనమాట ఇది.
జరుగు.
నెక్స్ట్ లెవెల్ ఐటమ్, మస్తు క్రేజ్ ఉంటుంది ఇప్పుడు. ఇలా రియాక్షన్లు చూడుర్రి. సో గుడ్డు కొట్టాలా మిరపకాయలు తింటావా?
అరే ఏంద్రా నువ్వు,
అమ్మా
ఇదేం కర్మరా దేవుడా.
ఇది అయితే సీరియస్ చేసేస్తా.
అరే వద్దురా.
అన్న వద్దన్నా, స్నానం చేసుకున్నాం అమ్మో.
మిరపకాయలు తిను, మిరపకాయలు తిను. ఏ నేను కొట్టేస్తా,
అరే వద్దురా నాయన, అరే ప్లీజ్
వద్దన్నా ప్లీజ్.
సీదా గుడ్డు కొట్టేస్తా గాయస్.
అరే అన్న వద్దన్నా.
మిరపకాయ తిను,
అరే
అరే వద్దురా,
ఎందుకిలా నా కర్మ
ట్రే తీసుకొని వస్తా మళ్ళీ, మీ ఇష్టం.
అరే వద్దురా నాయన
అరే వద్దన్నా
ఇది తిను,
ప్లీజ్ రా. అరే
ప్లీజ్ అన్న. అన్న ఇట్లా
మిరపకాయ సరే.
లాలీపాప్ ఫస్ట్.
చేయొద్దన్నా నిన్ను.
అయ్యో అయ్యో పాపం, అరే అయ్యో.
అన్న వద్దన్నా, అన్న వద్దన్నా.
గుడ్డు కొట్టాలా ఇది తింటారా? గుడ్డు బి వేరే చాలా కొట్టేస్తా, మీ ఇష్టం.
అయ్యో అన్న వద్దు.
ఏ రైటా కొట్టమంటారా?
అరే వద్దా
మరి తిను.
తింటారు ఆడే
దీన్ని అన్న గుడ్డు ఎట్లా తింటానన్న?
గుడ్డెందుకు? సారీ, ఇగో నెక్స్ట్ టైం
సారీ రా.
సారీ
నుంచి ప్రాంకులు చేయం నీ మీద అని చెప్పాలి.
ఎందుకు గైస్ మేము కంటెంట్ చేస్తున్నాం, ఇది ఎందుకు దీన్ని సీరియస్
సారీ, నెక్స్ట్ టైం నుంచి.
మరి నేను బి చేస్తున్నా,
అవును ఇట్లా ఇట్లా చేయలేము
తీసుకోరు మీరు?
తీసుకోరు మరి.
ఇది కంటెంట్ కాదు, ఇది ఎందుకు అవుతుంది?
గుండు గీక్తా, కటింగ్ చేస్తా,
ఎమోషన్స్ తో చేయి నువ్వు.
కరెక్టే సార్, పాపం ఫీల్ అయినట్టున్నారు.
అన్న.
పెట్టు నోట్లో పెట్టు.
వద్దన్నా అన్న, వద్దన్నా.
వద్దురా నాయనా ప్లీజ్
వద్దా?
సారీ అన్న.
రా,
ఇగో మళ్ళా నెక్స్ట్ టైం మళ్ళా నువ్వు తట్టుకోలేవు మళ్ళా.
సీదా తిను. చేసుకో చేసుకో చేసుకో.
కొంచెం
రైట్,
ఓ అరుస్తున్నాడు భయ్యుడు.
ఆడు
కోరుకురా, సగం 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 పెట్టు నోట్ల. ఇంత నా గుడ్డు కొట్టేస్తా. నోరు తెరు, నోరు తెరు, నోరు తెరు, నోరు తెరు, నోరు తెరు.
కాదు కాదు, చాలు చాలు చాలు. ఇగో
ఏం చూడండి గాయ్స్, ఇవి అస్సలు తినలేడు.
Intelligent fellow.
నమ్ములు ఇంకా కొరుకు, కొంచెం కొరుకు, ఇంకా కొంచెం కొరుకు పడేస్తా.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా?
అవుతుందిరా.
కొంచెం కొరుకు అని చెప్తున్నా, కొంచెం కొరుకు అని చెప్తున్నా.
అరే తినరా, నా మీద కొట్టేటట్టు వీడు.
ఇగో అబ్బా యాక్టింగ్.
అరే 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 అరే
ఇది తిను. ఓ ఇద్దరు ఇద్దరు.
కారము.
సరే
అరే
కారం వస్తుందన్న.
పోనీ గాయ్స్, ఇడు దగ్గుతుండి వదిలేస్తున్నా. ఇగో రైట్ వాడేసిన. ఇగో నువ్వు పెట్టు నోట్లో, నువ్వు పెట్టు.
ఇట్లా చేస్తారు అనుకోలే కదా వీడు. నాకైతే అసలే పడదు కారము. ఏంద్రా నువ్వు?
పెట్టుకుంటారా గుడ్డు కొట్టాలా?
అరే
వద్దన్నా ప్లీజ్ అన్నా.
తినాలి.
నేను కొంచెం తింటుంది అమ్మా.
సరే కొంచెం తిను. రైట్, ఇగో ఇంత కొరుకు, ఇగో ఇంత తిను. కొరకాలా? కొరుకు కొరుకు కొరుకు. పోనీ గాయస్, పిల్ల బచ్చలు ఏడుస్తురు.
కారం.
ఎట్లుంది? నాకు పెట్టుకోరు అనుకో, ఇంత డేంజర్ ఉంటది మనతో. సినిమా మామూలు ఉండదు, రఫ్ ఆడి ఇచ్చేస్తాం. సారీ ఎప్పుడు, క్షమాపణ ఎప్పుడు.
నీళ్ళు రా బై.
నీళ్ళు లేవు, ఇట్లనే ఉండాలా, నీళ్ళు లేవు అంతే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ దమ్ము గిమ్ము కాదు, మీరు నాకు సారీ చెప్పురు, వీడియో ఎండ్ చేసేద్దాం. చెప్పు సారీ చెప్పురు.
అవసరమైతే ఇంకోటి తింటామా?
కారం వస్తుంది.
అమ్మా
కానీ తగ్గేదే లేదు, తగ్గేదే లేదు.
ఇద్దరు తరఫున సారీ చెప్తారా లేదా? సారీ చెప్పురు,
అవసరమైతే ఇంకో మిరపకాయ తింటాం మేము.
సారీ చెప్పురు, sorry sorry sorry, ఇద్దరు సారీ చెప్పరు.
Sorry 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 sorry.
సారీ కాదు sorry sorry సరే సరే
ఇంకోసారి ఏం చేయం చెప్తారా లేదా?
నేను చేయను.
చెప్తారా లేదా? గీకాలి
సరే సరే చెయ్యం
అమ్మా అన్న
నెక్స్ట్ టైం.
రా బాయ్, ఇంకోసారి వేరే చేస్తాం.
అది ఇట్లుంటుంది గాయస్, మనం ప్లాన్ వేస్తే మెంటల్ అయిపోవాలి. ఇద్దరికిద్దరు గేమ్ అనగానే ఉరికొచ్చిర్రు, కాలు ఇట్లా ఇట్లా ఉప్పుకుంటూ ఉరికొచ్చిర్రు. ఇప్పుడు మొత్తానికి ఏడ్స్ కూడా పోతురు. అట్లుంటుంది. అర్థమైందా? అర్థమైందా?
అన్న అన్న అన్న.
గీక్తా గీకేస్తా కటింగ్ ఏమ్రా?
సారీ
అది
నెక్స్ట్ టైం ఇంకోసారి చెయ్యం
వదిలేస్తున్నా బిడ్డ.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
మన బన్నీగాడు దొంగగాడు వెనకాల ఉంచేసిండు మిరపకాయ తిని పెద్ద మంటలు వేస్తున్నాడు, యాక్టింగ్ చేసిండు.
అన్న. సారీ అన్న.
ఈసారి మాత్రం వదిలేది లేదు, కొంచెం తినాల తినాల
అమ్మ అనవసరంగా చెప్పి
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా
ఇప్పుడు అనండి.
తినాలా, వదిలేస్తా.
ఇగో ఇగో ఇగో
మొత్తం లోపల కొరుకు కొరుకు, నమ్లు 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 మింగు. అది కూడా కౌంట్ అయిపోవాలి ఇళ్ళని. మింగు ఫస్ట్, మింగు మింగు మొత్తం మింగు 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 అన్న. ఇది కూడా పెట్టుకో, ఇది కూడా పెట్టుకో అన్న.
అయిపోయింది. దొంగ
ఇంకొంచెం తినాల.
తిను రా బాయ్, ఎందుకు అంటున్నావు
అన్న
ఇంకో ఎందుకు ఉంచినావు,
మళ్ళా నువ్వు?
తిన్నానన్న. అన్న తినేసినావు కదా.
ఎందుకు ఉంచినావు? ఇంకో తిను. గివేంది గబుష మొత్తం సగం కొరకు, సగం కొరకు, సగం సగం లో ఇంకా ఇంకా ఇంకా.
అరే సరే అరే అరే ఇగో ఇగో ఇగో.
రైట్, అది నమ్లు నమ్లి మింగు మింగాల, నేను చూడాలా మింగాల. చేతులు గీతులు పెట్ట మింగు
ఎదవా ఎదవ బావా వాడు చెప్తే వించావుడు.
మింగు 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 మింగిండా?
ఈయనకుంటుంది చూపిద్దాం, మనం కూడా చూపిద్దాం.
మింగు మింగు ఫస్ట్ నోరు తెరు. ఆను ఆను నాకు చూపి, నా కళ్ళకు చూపి ఫస్ట్. మింగు మింగుతావా లేదా?
నెక్స్ట్ వీడియో ఉంటుంది.
మింగు. నువ్వు కూడా వెనకాల ఉంచినావా?
ఇప్పుడు నమ్మలేడు ఈసారి నేను నేనేం ఉంచలే, నేను ముందే ఉంచిన.
ఇది తిను, తిను మళ్ళా. వీడియో ఇవి ఎట్లుంది బేట?
చూద్దాం నెక్స్ట్ వీడియో చూపిస్తాం.
మంటలేస్తుందా?
ఈయన లెక్క ఎమోషన్స్తో వీడు మొత్తం డేర్లు చేస్తుండు.
కిందికే మీ దాకా మంటలేస్తుందా బన్నీ?
మేము
అమ్మ మండుతుంది మండుతుంది.
మింగలేడా? అవునా? అగో
షాక్
పెట్ నో చేయి బే, పెట్టు, కోరుకు కోరుకు కోరుకు. మింగు మింగు మింగు.
మింగారా? మింగిండ్రా.
నమ్లినా? ఏ నాలుకే మీది కాన్ నమ్లినావా అసలు నువ్వు?
మింగిండ్రా, మింగిండ్ర.
నమ్మలే, మింగేసిన.
ఎందుకు నమ్మలే?
మింగినా
ఎందుకు నమ్మలే?
భయ్యా మంటుడు తెలుస్తుంది భయ్యా.
ఏమైతుందా భయ్? ఇష్టం రా భయ్.
నమ్మలాలా?
అయిపోయింది. ఇది పిచ్చి పువ్వు లెక్కలు చేసి చాలా ఎక్కువ చేసిండు.
మీ తమ్ముడు నవ్వుతుండ్రా రే.
నెక్స్ట్ వీడియో చూపిస్తాం.